నీ ట్రాన్సాక్షన్స్ అన్ని చెక్ చేసుకున్నావమ్మా? అప్పుడు నీ ట్రాన్సాక్షన్స్లోకి అతను దూరే అవకాశం లేదుగా?
ఉంది సార్. అంటే నా ఫోన్ ఇచ్చేదాన్ని పూర్తిగా, తన ఫింగర్ ప్రింట్, పాస్వర్డ్ అన్నీ కూడా ఇచ్చేదాన్ని. అలా నా ఫ్రెండ్స్కి కూడా కాల్ చేసి డబ్బులు తీసుకున్నాడు.
నీ అకౌంట్ నుంచి ఏమైనా తీసుకున్నాడా అంటే?
ఆహా, లేదు సార్. నేను శాలరీ మొత్తం తనకే ఇచ్చేదాన్ని సార్. వచ్చిన వెంటనే తనకి ఇచ్చేస్తాను.
అతను ఫోన్ తీసుకున్నారు కదా, ఏం కనిపెట్టారు మీరు?
నేను ఇంటికి వెళ్ళేసరికి లేడు మేడం, ఇంట్లో లేడు.
ఫోన్ తీసుకోవడం వల్ల నీకు వచ్చిన యూజ్ ఏంటి?
ముందు కూడా ఫోన్ సూసైడల్ అంటే ఫోన్లో ఒక రికార్డింగ్ విన్నాను మేడం. నాకు బతకాలని లేదు, సూసైడల్ టెండెన్సీ, సూసైడ్ చేసి కాల్స్ ఉంటాయి కదా మేడం, కౌన్సిలింగ్, ఫ్రీ కౌన్సిలింగ్ సూసైడల్కి సెర్చ్ చేస్తారు కదా, గూగుల్ సెర్చ్లో వెతికినప్పుడు అది ఫస్ట్ అదే దొరికింది మేడం.
ఫోన్ ఎప్పుడు ఇచ్చారు అతనికి?
లేదు మేడం, అంటే అప్పుడు వెతికి వెనక్కి తీసుకొచ్చాము. ఆ భయంతో సూసైడ్ చేసుకుంటాడేమో అని ఆ రోజంతా ఫోన్ ఏం ముట్టలేదు, తన కోసం వెతుక్కోవడమే సరిపోయింది నాకు.
ఫోన్ తీసుకున్నారు కానీ ఏం చెక్ చేయలేదు మీరైతే అందులో.
అంటే పాస్వర్డ్ ఇచ్చా, ఫోన్ ఇచ్చాడు అంతే మేడం, డబ్బా ఫోన్ ఇచ్చాడు అంతే, పాస్వర్డ్ లేదు నీ దగ్గర.
పాస్వర్డ్ లేదు సార్. కాకపోతే ఆ కాల్ లిస్ట్ ఓపెన్ అవుతుంది కదా నార్మల్గా స్లైడ్ చేసినప్పుడు, అది ఆ నంబర్ నేను టైప్ చేసుకున్నాను మేడం నా దాంట్లో.
యా, స్లైడ్ చేసి
ఆ సూసైడ్ చేసుకోవడానికి హెల్ప్ లైన్ నంబర్ ఉండింది.
Suicide help line.
నాకు ఆ భయంతో రోజంతా వెతుక్కున్నాను. మా మావయ్య వాళ్ళకి కాల్ చేశాను, వాళ్ళు ఇక్కడ మాదాపూర్లో మా
రోజంతా ఫోన్ నీ దగ్గరే ఉంది, మీ ఆయన బయట ఉన్నాడు.
తనని కాంటాక్ట్ అవ్వడానికి కూడా ఇంకా లేదు కదా మేడం.
అవును, ఫోన్ నీ దగ్గరే ఉంది కాబట్టి.
మా మావయ్య వాళ్ళకి కాల్ చేశాను, వాళ్ళు మాదాపూర్లో మా మరిది వాళ్ళ దగ్గర ఉంటున్నారు. అంటే మా దగ్గర కొన్ని రోజులు, వాళ్ళ దగ్గర కొన్ని రోజులు అన్నట్టు ఉంటారనమాట. అప్పుడు మా మావయ్యకి ఫోన్ చేసి రమ్మన్నాను, అంతా వెతుకున్నాం. సాయంత్రానికి ఇంటికి వచ్చారు. ఫోన్ ఇంకా మా మావయ్య వాళ్ళందరూ కూర్చొని ఏం జరుగుతుంది ఏం లేదు ఫోన్ అంతా చెక్ చేసాం మేడం. బెట్టింగ్స్కి అడిక్ట్ అయిపోయాడు మేడం పూర్తిగా. అలా ఒక 15 to 20 lakhs up అయిపోయింది. అది మా మావయ్యకి ఇచ్చిన డబ్బులు. అండ్ మా నాన్న జాబ్ షిఫ్ట్ అవుతున్నాడు అని చెప్పేసి ఒక 6 months notice period ఉంటుంది, శాలరీ రాదని చెప్పాడు మేడం. 3 months మామూలుగా మా దాంట్లో 3 months ఉంటుంది, వాళ్ళది ట్రైనింగ్ 3 months అన్నాడు, టోటల్గా 6 months.
నీకు తెలిసిన అప్పులు 3 లక్షలు, బెట్టింగ్ యాప్ల ద్వారా ఆయనకు ఉన్న అప్పులు 15 లక్షలు,
15 వరకు ఉన్నాయి మేడం. అంటే మొత్తం టోటల్గా కలిపి.
ఓవరాల్గా.
మా నాన్న ఒక 8 lakhs వరకు ఇచ్చారు మేడం. అది ఎట్లా అంటే కంపెనీ షిఫ్ట్ అవుతున్నారు కదా, కోర్సెస్ చేయమన్నారు అని చెప్పి ఒక 2 lakhs 2 to 3 lakhs వరకు తీసుకున్నారు మేడం. ఆ తర్వాత ఇంకా ఇల్లు జరగడానికి కూడా ఇంకా నా శాలరీతో 11,000 ఏం సరిపోదు, మా నాన్ననే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అలా బయట అప్పులు వచ్చేసి ఒక బ్యాంక్లో లోన్స్ అవన్నీ తీసుకొని బెట్ యాప్స్ ఉంటాయి కదా మ్యామ్, లోన్ యాప్స్, నా దాంట్లోంచి కూడా తీసుకున్నారనమాట లోన్ యాప్స్. నాకు తెలీదు. అలా లోన్ యాప్ కొన్ని మాత్రం నాకు తెలిసి చెప్పాడు మేడం, ఇట్లా ఖర్చులు ఉన్నాయి కదా ప్రతి దానికి మీ నాన్నని అడగడం ఎందుకు, తీసుకో, నెక్స్ట్ మంత్ సెటిల్మెంట్ అమౌంట్ వస్తుంది కదా కంపెనీ నుంచి, అది కడదాము, లేకుంటే కంపెనీలో జాయిన్ అయ్యాను కదా జాయినింగ్ బోనస్ వస్తుంది అది కడదాం అని చెప్పేసి నాతో కూడా కొన్ని తీపించారు. నేను నమ్మకంగా డబ్బులు తీసాను మేడం లోన్స్ నేను కూడా.
ఎప్పుడు తీసుకున్నారు? మీకు తెలిసి లోన్ ఎప్పుడు తీసుకున్నారు?
జనవరి ఆ టైంకి.
ఈ జనవరి
ముందు జనవరి అంటే ఆగస్ట్లో ఇవన్నీ నాకు తెలిసే, ఇది తీసుకోవడం అంతా దీనికోసం తీసుకున్నాడని నాకు ఆగస్ట్లో తెలిసింది. అదంతా ఇలా బెట్టింగ్ అవన్నీ జరిగాయని.
ప్రైవేట్ యాప్స్ ఏమున్నాయమ్మా ఇందులో? ప్రైవేట్ లోన్ యాప్స్ ఏమున్నాయి ఇందులో? 10% ఇంట్రెస్ట్లు ఉంటాయి చూడు, అవి ఉన్నాయా?
కిస్ట్, అవే నావి, కిస్ట్, మనీ వ్యూ
ఉన్నాయా? అవన్నీ ఉన్నాయా? మనీ వ్యూ నుంచి ఎంత తీసుకున్నాడు?
తెలీదు సార్. ఆ పర్టికులర్ అమౌంట్స్ నేను ఓపెన్ చేయలేదు.
ఓకే, అవి చాలా రిస్క్ కదమ్మా, తెలుసు కదా అవి.
అవును సార్.
మొత్తం ఇల్లంతా రోడ్డు మీద పడుతుంది ఆ యాప్స్తో.
అది వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు నా లోన్ గురించే వచ్చారనే చెప్పేవాడు సార్. వాళ్ళు ఫ్రెండ్స్ అని, కొంతమందిని ఫ్రెండ్స్ అని చెప్పేవాళ్ళు, బయటికి తీసుకెళ్ళి మాట్లాడడం హోటల్స్లో.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫోన్ అంతా కూడా ట్యాప్ చేసేస్తారు మేడం.
అలా.
ట్యాప్ చేసేసి వీళ్ళ కాంటాక్ట్స్ అన్ని తీసేసి వీళ్ళు ఫొటోస్, ప్రైవేట్ పిక్చర్స్ అన్ని తీసుకుని మార్ఫ్ చేసేసి వీళ్ళ ఫొటోస్, ఇప్పుడు మన కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా మొన్న మాట్లాడింది దీని గురించే, మార్ఫ్ చేసేసి పిక్చర్స్ బ్లాక్మెయిల్ చేస్తారన్నమాట. మీ ఆవిడ ఫోటోలు ఇలా పెడతాము, నువ్వు డబ్బులు క్లియర్ చేస్తావు, ఇంకా దేనికన్నా వాళ్ళు రెడీ.
అది అలా జరిగింది సార్. అంటే ఆ అప్పు అంతా ఈ బెట్టింగ్ యాప్స్ వల్లనే జరిగింది అనేది తెలిసింది సార్. అయితే అది తెలిసిన తర్వాత మా మావయ్య నాకు వీడికి సంబంధం లేదు, వీడు నాకు అసలు పుట్టనే లేదని చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోయారు సార్ ఆయన పూర్తిగా. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క మాట కూడా మాతో మాట్లాడలేదు, వదిలేశారు. ఇంకా
ఆగస్టులో జరిగిన ఇష్యూ నుంచి మీ మామగారు దూరంగా ఉంటున్నారు.
దూరంగా ఉంటున్నారు పూర్తిగా.
మీ హస్బెండ్?
మా హస్బెండ్ కూడా అంటే వాళ్ళ నాన్నతో మాట్లాడేది డిలీట్ చేస్తాడు మేడం.
మీతో ఉంటున్నాడా? అతను కూడా వెళ్ళిపోయాడా? మీతోనే స్టిల్ ఇప్పటికి మీ ఇద్దరు కలిసే ఉన్నారు?
ఉంటున్నాడు మాతో. కలిసే ఉన్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
అయితే మేడం ఆగస్ట్లో తెలిసిన తర్వాత మా నాన్న నీ శాలరీ అతని శాలరీ తీసుకొచ్చి అంటే తర్వాత జాబ్ వెతుక్కున్నాడు మేడం. అంటే టర్మినేషన్ అయింది యాక్చువల్గా, జాబ్ ఏం రాలేదు, టర్మినేట్ అయ్యాడు మా ఉన్న కంపెనీలో నుంచి. అయితే మా నాన్న ఆ తర్వాత అక్టోబర్లో జాబ్ వచ్చింది మేడం మళ్ళీ. కానీ మా నాన్న ఎలా అన్నారంటే, మీ ఇద్దరి శాలరీస్ తీసుకొచ్చి నాకు ఇవ్వండి, ఫినాన్షియల్గా మీరు ఇప్పుడు లోలో ఉన్నారు కదా, అలా అప్పులు తీర్చుకోవాలి, పూర్తిగా నా దగ్గర ఉన్న నేను నాకు పెట్టిన గోల్డ్ ఏదైతే ఉందో అంతా కూడా పోయింది, మీరు ఇప్పుడు జీరోలో నిలబడిపోయారు, ఫినాన్షియల్గా నేను ఇంట్లోనే ఉంటాను కదా, ఖాళీనే ఉంటున్నాను, నేను మెయింటైన్ చేస్తానని చెప్పేసి.
ఎన్ని సంవత్సరాలు ఉంటారు మీ నాన్న మీ ఇంట్లో?
అంటే పర్టికులర్గా అని
అంటే మరి మీ అమ్మ దగ్గరికి వెళ్ళరా ఆ ఇంటికి?
గొడవలు ఉన్నాయి మేడం.
వాళ్ళిద్దరు గొడవలు.
ముందు నుంచి చాలా గొడవలు ఉన్నాయి.
మరి మీ బ్రదరు?
మా బ్రదర్ జాబ్.
అతను విడిగా ఉంటున్నాడా? మ్యారేజ్ అయిందా అతనికి?
అమ్మతో పాటు.
మీ బ్రదరు మీ అమ్మ ఒక చోట ఉంటున్నారు, మీ నాన్నగారు ఇక మీ దగ్గరకు వచ్చేసారు వాళ్ళిద్దరు గొడవలతోటి. ఓకే.
అయితే ఇది మా నాన్న ఫినాన్షియల్గా నేను తీసుకుంటాననేసి అన్నారు మేడం. కాకపోతే మా నాన్న కనీసం అంటే టీ తాగడం నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది మేడం. ఎందుకంటే జాబ్ చేస్తుంటాం కదా, టీ తాగాలన్నా 10 రూపీస్ కావాలన్నా మా నాన్న కాల్ చేసి అడగాలి, అలా అలా పెట్టారనమాట మా నాన్న. సో అంత ఇబ్బంది అనిపించేసరికి తిను ఇంకా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత మామూలుగా గొడవలు ఇంకా ఇంత జరిగాయి కదా.
ఎక్కడన్నా రియలైజేషన్ ఉందమ్మా, నేను తప్పు చేశాను, మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టాను, ఇక ముందు నుంచి చేయను, నీ మీద ఒట్టు వాళ్ళ మీద ఒట్టు, ఈ గొడవ ఉందా ఇదంతా?
ఉంది సార్.
అవన్నీ చెప్తాడు, ప్రామిసెస్ చెప్తాడు.
మా నాన్న ఒక రోజు బాగా తిట్టేశారు మేడం. అంటే డ్రింక్ చేశారు, డ్రింక్ చేసి తిట్టారు మేడం మా నాన్న, నీ వల్లే నా కూతురు లైఫ్ ఇలా అయిపోయింది, నేను బంగారం లాగా పెంచుకున్నాను, చెవుల్లో అండ్ మెడలో ఏం లేకోకుండా అమ్మేసినావు, ఏం చేయాలనుకున్నావు, నా కూతుర్ని చంపాలనుకున్నావా లేకంటే ఎక్కడైనా అమ్మేయాలనుకున్నావా అన్నట్టు చాలా గట్టి గట్టిగా తిట్టేశారు మేడం. తిట్టినప్పుడు కొంచెం గొడవ జరిగింది బాగా. నీ వల్లే నా ఫ్యామిలీ కూడా దూరం అయిపోయింది నాకు, మా ఆవిడ మీ గొడవలకి మాకున్న గొడవలకి మీది కూడా తగిలేసరికి ఇంకా దూరం అయిపోయాం మేము అన్నట్టు మాట్లాడారు. అప్పుడు వీళ్ళిద్దరికీ గొడవ జరిగింది మేడం, మా హస్బెండ్కి ఇంకా మా నాన్నకి కూడా. నేను చెప్పాను కదా ఇంకోసారి చేయనని, నేను తప్పు చేశాను, రియలైజ్ అయ్యాను, నేను మారుతానని చెప్తున్నాను.
ఆగస్ట్ నుంచి అతను మళ్ళీ బెట్టింగ్ యాప్స్ కట్టడం కానీ అవేమి చేయట్లేదు?
లేదు మేడం, నేను ఫోన్ పే మొత్తం అంటే తనకు కొత్త నెంబర్ ఇచ్చేసాను మేడం. అది ఫోన్ పేస్ కానీ బ్యాంక్ అకౌంట్స్ ఏమీ లేవు, జస్ట్ ఫోన్స్ మాత్రమే యూజ్ చేసుకోవడానికి ఉన్నట్టు ఇచ్చాను అనమాట. తన శాలరీ అకౌంట్ ఉన్న సిమ్ నేను.
ఇప్పుడేమి ఆడట్లా అప్పటి నుంచి?
లేదు మేడం, ఆడడం అంటే పూర్తిగా ఆడడం లేదు. అయితే మా నాన్న వెళ్ళిపోయారు మేడం ఈ గొడవ జరిగిన తర్వాత. లేదమ్మా నీ ఫ్యామిలీని నువ్వే చూసుకో, నేను ఎన్ని రోజులని కాపాడుకుంటూ వస్తాను మిమ్మల్ని, నాకు ఇక్కడ ఉన్నా కూడా ఒంటరిగా ఉంటున్నట్టుంది, మీరిద్దరు ఆఫీస్కి ఊరికి వెళ్ళిపోయారు,
ఎక్కడికి వెళ్ళిపోయారు మీ నాన్న? మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయారు. ఓకే.
మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత నార్మల్గానే ఉండేది మేడం. ఫోన్ మాత్రం నేను ఎప్పుడైనా ఒకసారి తను నిద్రపోయేటప్పుడు తీసుకొని చూస్తున్నాను మేడం, వెతికైనా కూడా తనకు తెలియకోకుండా తీసుకొని చూస్తున్నాను. చూస్తున్నప్పుడు మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ఓపెన్ చేస్తున్నాడు, ఆడట్లేదు, చూస్తున్నాడు. అది ఎట్లా అంటే అడిక్ట్ అయిపోయాడు మేడం. కనీసం చూస్తేనే ఒక రకమైన
ట్రెండ్ చూస్తారులేమో, ట్రెండ్ చెక్ అంటారు, ట్రెండ్ చెక్ చేస్తారు కానీ డబ్బులు పెట్టాను, డబ్బులు లేవు కాబట్టి సైలెంట్ గా ఉన్నాడు. ట్రెండ్ చెక్ చూస్తారులేండి, ఏ టీం ఎంతవరకు వెళ్తుందో, ఎవరెవరు దాని మీద బెట్టింగ్ చేస్తున్నాడు చేస్తాడు, అంతవరకు చేసి క్లోజ్.
సార్ గేమ్స్ మీద ఆడతారు.
మరి స్మార్ట్ ఫోన్ తీసేయచ్చు కదమ్మా అసలు, మామూలుగా డబ్బులు
జాబ్ కి దానికి వెళ్తున్నారు కదా సార్, వాళ్ళ దగ్గర అలా.
సార్ ఇప్పుడైతే పెట్టట్లా, చూస్తున్నాడు తప్ప. అవునా, ఉన్నంతలో మీ ఇద్దరు బానే ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.